ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో పాడిపేట పంచాయతీ శివపురం నుండి తెలుగుదేశం పార్టీ తరఫున పులివర్తి నాని గారి సోదరిమణి ధనలక్ష్మి గారు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ధనలక్ష్మి గారు మాట్లాడుతూ పంచాయతీలోని సమస్యలను వారి మాటల్లోనే ఇంటింటికి వెళ్లి సమస్యలు తెలుసుకుంటున్నానన్నారు. అలాగే ప్రతి ఒక్క సమస్యని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పాడిపేట పంచాయతీని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని, నేనే స్వయంగా పంచాయతీ అభివృద్ధి కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాడిపేట పంచాయతీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం రెడ్డి, ప్రధాన కార్యదర్శి రవికుమార్, చిత్తూరు పార్లమెంట్ బీసీ కార్యదర్శి కుప్పం ప్రకాష్, తెలుగు యువత అధ్యక్షులు సురేంద్ర, అలాగే బూత్ ఇన్ఛార్జీలు మునికృష్ణమ్మ నాయుడు, కళావతి, సుబ్రహ్మణ్యం రెడ్డి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
నమస్కారం, టీవీ వన్ ఫైవ్కి welcome. ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రగిరి నియోజకవర్గంలోని మన ముండ్ల పాడిపేట పంచాయతీకి సంబంధించి శివపురంలో ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని గారి సోదరిమణి ధనలక్ష్మి గారు మనతో ఉన్నారు. ఈరోజు వారి మాటలోనే ఇక్కడ ఏమి సమస్యలను వారు గుర్తించారు, దాని గురించి మనం వాళ్ళ మాటల్లోనే మాట్లాడతాం. అమ్మ చెప్పండి.
మా ఇక్కడికి వచ్చిన పెద్దలకు, చిన్నలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ నమస్కారమ్మా. ఈరోజు ఇక్కడ పాడిపేట పంచాయతీలో వచ్చినాను. వస్తే వాళ్ళ సమస్యలు మెయిన్ డ్రైనేజీ, ఇంటి పక్కలోనే పక్క పక్కలోనే డ్రైనేజీ, ఆ కాలువలు, దాంట్లో దోమలు అన్నీ ఉంది. దాన్ని చూస్తే ఈరోజు పర్వాలా, ఎండాకాలము, రేపు చలికాలం వచ్చిందంటే పిల్లలకి జ్వరాలు వస్తుంది. ఏమీ లేదు, రోడ్లు కూడా ఏమీ లేదు, రోడ్లంతా ఎత్తు పల్లాలు అంతా ఉంది. చాలామందికి ఇల్లుంది కానీ పట్టాలు లేదని చెప్తారు. రెండు పది సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు, ఏం డెవలప్మెంట్ ఉందంటే ఏమీ లేదు. ఈసారి నానికి ఒకసారి అవకాశం ఇవ్వండి, నాని మీకు అందుబాటులో ఉంటాడు. నాని వచ్చిన తర్వాత కాలువలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, తాగునీటి సమస్య కానీ, అదే మాదిరి ఇల్లుండి పట్టాలు లేని వాళ్ళకి రిజిస్ట్రేషన్ కానీ చేసిస్తారు అట్లని నాని గారు కూడా చెప్పినారు. దానివల్ల నేను అందరినీ అభ్యర్థించినాను, నానికి ఒక అవకాశం ఇవ్వండి. పది సంవత్సరాలు వాళ్ళకి అవకాశం ఇచ్చినారు, మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. ఓడిపోయినా కూడా ప్రజల మధ్యలోనే ఉన్నాడు, కష్టపడతా ఉన్నారు, కుటుంబం అంతా మీకు తెలుసును, మాకు అవకాశం ఏమని అందరినీ అడిగినాను. ఇక్కడే కాదు మా ఈ పాడిపేట పంచాయతీలోనే లేదు, మూడు నెలలుగా తిరుగుతా ఉన్నాను. చంద్రగిరి మండలం కానీ పాకాల మండలం కానీ ఎక్కడా అభివృద్ధి లేదు. కానీ చెప్తారు తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టినాము చంద్రగిరికి అని ఎమ్మెల్యే గారు చెప్పినారు. కానీ ఆ తొమ్మిది వందల కోట్లు ఎక్కడా లేదు. ఏ ఎస్సీ కాలనీ, ఏ ఎస్టీ కాలనీకి పోయినా కూడా సేమ్ అదే పరిస్థితి ఉంది. ఒకళ్ళకి ఇల్లు లేదు, కాలువలు లేదు, ఏదీ లేదు. పోనీ అనొచ్చు, డోర్ టు డోర్ వెళ్ళిన వాళ్ళకి మాకు తెలుస్తుంది, డోర్ టు డోర్ విజిట్ చేయని వాళ్ళకి ఏదో మెయిన్లో అట్లా కనిపిస్తుంది, అది కా బాగుంది రోడ్డు అని అనుకుంటారు. కానీ అందరూ పోయి ఇంటింటికి పోయి చూడండి, తెలుస్తుంది ఏ కాలనీ ఏ ఇది డెవలప్ లేదు. చదివిన వాళ్ళు నిరుద్యోగ అట్లే ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేదు. దయచేసి అందరికీ నేను అడుగుతా ఉన్నాను, ఒకసారి అవకాశం ఇవ్వండి నానికి, మీకోసం కష్టపడతా ఉన్నాడు, ప్రజలు కావాలని అడుగుతా ఉన్నారు, మోసపోవద్దండి. రెండు సార్లు అవకాశం ఇచ్చినాము, నాని గారికి ఒకసారి అవకాశం ఇవ్వండి, సైకిల్ గుర్తు కోటేయండి.
అని మిమ్మల్ని అందరినీ వేడుకుంటా ఉన్నాను తల్లి.
Thank you, చాలా చక్కగా చెప్పారు. ఇదే మాదిరిగా.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.